ఇప్పుడు తాగే వాళ్ళు ఉన్నారు మహారాజులు. ఏదో దానికి తగ్గట్టుగా ఇంట్లో తీసుకుపోయి పెండ్లానికి పెట్టేసి వాడు తాగనొస్తాడు. పోయే కొందికి ఆయన ఏమి చేయాలో వానికి చేసి వాళ్ళు తిని బిడ్డలు పాపలు సంతోషంగా తిని పనుకుంటారు. మా ఈ సాలు నువ్వు అట్లా కాదు, తాగుబోతులు అట్లా వాళ్ళు కాదు. ఆడ ఉప్పు ఉండదు, మిరపకాయ ఉండదు, ఆడదానికి తినే కడికి ఉండదు. ఈడు పోయి వచ్చి ఆ దుడ్లు ఎత్తుకొచ్చేసి తాగేసి పోయి ఏమి ఏమి మొగుడా ఇట్లా వచ్చినావి అంటే, నువ్వు తెచ్చేయి తిందాం. ఆటికి పాలు మారి పనుకునేస్తా ఉన్నారు మా బిడ్డలు తాగేది నేర్చుకునేసి. ఏమే, ఆడదానికి ఏం కానీ తెచ్చి వేసే పని లేదు. ఆ కూడు పట్టిపోతా ఉన్నారు నాయన. వాళ్ళ జతల్లో నువ్వు చేరి నువ్వు తాగేది నేర్చుకుని ఇస్తే మళ్ళీ చేసుకున్నాయమ్మా, ఆ పుట్టినీళ్ళు జారాల్సి వస్తుంది బా, వద్దు.
ఏంటికి జారుతారు? పట్టుకొని వచ్చేస్తా.
కొట్టుకొచ్చేస్తావు నిజమే, పట్టుకొని వచ్చేస్తావు నువ్వేమో. పట్టుకొస్తే ఈ వృత్తి అయిపోతుందిరా, నేర్చినావా మళ్ళీ అయిపా పెండ్లాం మొగ, మళ్ళీ పెండ్లాం అవసరం లేదురా తాగుబోతోనికి. వాడు తాగేవాడు సౌకర్యంగా పెండ్లాలకి ఏం కావాలో తెచ్చేసుకొని.
అంటే తెచ్చేసి మనకు తాగేదానికి పోచ్చా?
తాగుతాడు వాడు.
మనకు తాగేదానికి పోచ్చా?
వాడు అంత సంపాదన సంపాదిస్తాడు, తాగుతాడు రా. పెళ్ళాం బిడ్డలకి ఏం ఉప్పు లేకుండా మిరపకాయ
ఇప్పుడు పనికి పోతే 500 ఇస్తారు. 200 రూపాయలు ఇంట్లో వచ్చేసి 300 రూపాయలు మందు తాగేస్తాం.
200 రూపాయలు ఇచ్చేసి 300 రూపాయలు మందు నీకు ఎలాంటి నూరు జాస్తి ఉండాల.
కష్టపడేవాడు కదా.
కష్టపడతావు కదా. ఇది దీనికి 300 ఉంటే సరిపోతుంది. తాగేది వద్దు నాయనా, పుంగనూరుకు పోతే నేర్చుకునేస్తావు రేయ్. పుంగనూరుకు పోయి నువ్వు తాగేది నేర్చుకుని వస్తే వాడు ఏం చేస్తాడంటే జరుగుబాటోడు బాగా లక్షణంగా తునకలు ఎత్తుకొచ్చి ఇంట్లో పెడతాడు.
జోరుగా మాట్లాడు.
ఇవాళ జనాలు ఉన్నారు, ఇది ఇప్పుడు కాదు, ఇది వద్దులే. మాట్లాడేది అట్లే మాట్లాడాలా, చెప్పాలా, అది భలే ప్రేమగా చెప్పాలా, అది చెప్తామా. ఇప్పుడు కాదులే, లేచి దోటెత్తుకొని పోయి మళ్ళా ఎప్పుడు ఓ పొద్దులో రేపైనా కూడా ఏడనో ఒక కూర్చునేసి మరిమానం కిందకు వెళ్ళిపోదాం. ఆ మరిమానం సాక్ష్యం పెట్టి ప్రతి మానవునికి మరిపాలు తాగే జంతువు ఇది, తాగుబోతులు కూడా ఈ మాదిరితో బతకల్లా అని చెప్తాను. ఇది కొసు ఎత్తుకుపోతా, ఎండికి పోతుంది. లేయి లేయి వద్దు, లేయి. తీస్తే కూడా బాగా గట్టిగా బాగా చెప్పాలి అది.
యా నడుము వంగిపోయింది. ఎలా ఎక్కడ పోయింటివి?
ఇది గొడ్డుతో ఈనాడు అందుకోవాలి, నీళ్ళు అన్ని పోసుకునేస్తే ఈ నొప్పులు తగ్గిపోతాయి కదా. మాత్రలు రెండు తినేస్తే నొప్పులు పోతాయి. ఏమి చిన్న బాధ కాదు, రెండు మూడు దినాలు గొడ్డుతో. ఏ దోటి ఆడే పెట్టేసినాడు.
ఇటు చూడి.